ఒకటే నక్షత్రము ఇంట్లో రిపీట్ అవ్వచ్చా? అంటే తల్లికో తండ్రికో ఉన్న నక్షత్రం మళ్ళీ కొడుకులకు రావచ్చా? లేదా ఆ నక్షత్రం మళ్ళీ అన్నదమ్ములకు రావచ్చా? లేదా చెల్లెలకు రావచ్చా? ఇంట్లో ఇలా రిపీట్ అయ్యచ్చా లేదా ఆ నక్షత్రం అనేది చూద్దాం. దీని గురించి పరాశరుల వారు ఏం చెప్పారనేది చూద్దాము. ఏక నక్షత్రోత్థ జాతక శాస్త్రాధ్యాయము అని ఉందన్నమాట. సో ఇందులో పరాశర ఉవాచ ఏముందంటే, యది జన్మ పిత్రోర్జన్మర్క్షే వాపి సోదరే మృతిస్తయోరతైకస్య వా భవేదితి నిశ్చితం అని ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, నేను ప్రస్తుతానికి ఫస్ట్ ఒకటి చెప్పాను. అంటే చూడండి, ఇక్కడ పరాశరుల వారు ఏం చెప్తున్నారంటే, తల్లిదండ్రుల యొక్క సోదరుని యొక్క నక్షత్రమున జన్మమైన, తల్లిదండ్రుల యొక్క కానీ లేదా సోదరుల యొక్క నక్షత్రమున జన్మమైన అందులో ఎవరో ఒకరు కానీ లేదా ఇద్దరు కానీ మృతి చెందెదరు అని ఉంది. దానికి గాన శాంతి ప్రాచీన మహర్షులచే చెప్పబడి ఉన్నదని చెప్పేదను. వినుము. మంచి తిథి శుభ నక్షత్రమున రిక్త అమావాస్య అపమాదులు లేని రోజున తారాచంద్ర బలయుక్తమైన దినమున శాంతి చేయించవలేనంట. తర్వాత నక్షత్ర ప్రతిమను చేయించి, అంటే ఏ నక్షత్రం అయితే డబల్ డబల్ రన్ అవుతుందో ఆ నక్షత్ర దేవత యొక్క ప్రతిమను చేయించి అగ్నికి ఈశాన్య దిక్కున ఉంచవలెను. తర్వాత నక్షత్ర మంత్రములచే పూజించి రక్తవస్త్రము కప్పి వస్త్రద్వయము చుట్టవలెను. సస్యశాఖోక్త ప్రకారము అగ్నిముఖము చేసి నక్షత్ర మంత్రముతో నూట ఎనిమిది సార్లు నెయ్యి తిలలు అన్నీ కలిపి నేతితో ప్రాయశ్చిత్తాంత హోమములు చేయవలెను. తర్వాత ఆచార్యుడు కలశోదకముతో తల్లిదండ్రులను, సోదరులను, సోదరీమణులను, శిశువును మార్జన చేయవలెను. యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ ఇవ్వవలెను. ఇట్లు చేసిన నక్షత్ర దోష శాంతి అయి శిశువు సోదరులు, సోదరీమణులు, తల్లిదండ్రులు సుఖముగా నుందురు అని మనకు పరాశరుల వారు చెప్పారనమాట. ఏక నక్షత్రోత్త జాతక శాస్త్ర అధ్యాయంలో చెప్పారు. సో అంటే దీని కాన్సెప్ట్ ఏంటంటే, ఒకటే నక్షత్రము ఇంట్లో రిపీట్ కాకూడదండి. అది అక్క చెల్లెళ్ళైనా అన్నదమ్ములైనా ఎవరికి కానీ రిపీట్ అవ్వకూడదు. రిపీట్ అయితే మటుకు ఒకరు చనిపోతారు, ఆ ఇద్దరు లేదా ఇద్దరు చనిపోతారు అనేసి ఉంది.